ఆ ధర్మమునందు అనురక్తి రాముడికి కలగడానికి కారణం కౌసల్య, వశిష్ఠ, విశ్వామిత్రుడు, దశరథ మహారాజు. వాళ్ళ వలన అంత ధర్మాత్ముడయ్యాడు. అంత ధర్మాత్ముడయ్యాడు కాబట్టి ఆయన పౌరుష పరాక్రమాలు ఎప్పుడూ కూడా లోకంలో ధర్మ సంస్థాపన కొరకు, దుష్టులను నిగ్రహించడానికి, సజ్జనులను రక్షించడానికి పనికొచ్చాయి తప్ప అన్యథా స్వప్రయోజనం కోసం వాడుకోవడానికి ఆయన శక్తి ఆయనకి పనికి రాలేదు. పనికి రాలేదు అంటే ఆయన వాడుకోలేదు. అది చాలా గొప్ప విషయం. ఆ శక్తి అలా రావడం అన్నది ఉందే, ఆ ధర్మానికి కట్టుబడగలగడం ఉందే, అక్కడ మనిషి గొప్పవాడు అవుతాడు. అందుకే గచ్చలోకాన్ అనుత్తమాన్ అన్నాడు. ఉత్తమమైనటువంటి లోకాలకు ఓ జటాయువు నువ్వు వెళ్ళిపో అన్నాడు. జటాయువు మరణిస్తున్నప్పుడు ఒక పక్షిని నువ్వు ఉత్తమ లోకానికి వెళ్ళు అని పంపించడానికి నరుడైన రాముడికి అధికారం ఎక్కడదని అడిగారు. అంత శక్తి ఎక్కడి నుంచి వచ్చింది రాముడికి అంటే గురూన్ శుశ్రూషయా ధనుషా యది శత్రువాన్ దీనేన్ దానేన రాఘవ. దీనులను దానము చేత గెలిచాడు. గురువుల యొక్క శుశ్రూష చేసి గురువులు చెప్పిన మార్గాన్ని పట్టుకున్నాడు. నిజానికి రాముడి శక్తి ఎంతటిదో, రాముడి ధనుర్విద్యా కౌశలం ఎంతటిదో హనుమ సుందరకాండ భాస్కర రామాయణంలో అంటారు. మండిత విస్ఫులింగ విషమ జ్వలితానల కీలలు అబ్జ గర్భాండము నిండ రామ వసుధాధిపుడీశడు వజ్ర సాధనా ఖండిత పంక్తి కంట కణకంఠ పురాంతక శైల చాలనొద్దండ బల ప్రచండ పురదండ విఖండన చండకాండముల్ అంటారు. ఆయనే అక్షయబాణ తూణీరంలోంచి బాణాల్ని తీసి ధనస్సుకి సంధించి విడిచిపెడితే అందులోంచి వచ్చేటటువంటి అగ్నిహోత్రము చేత లంకాపట్టణాన్నంతటినీ కాల్చేస్తాడు. సృష్టి చేయగలడు, సృష్టిని లయం చేయగలడు. అంత గొప్పవాడు బ్రహ్మా స్వయంభూ చతురాననో వా ఇంద్రో సురేంద్రో సురనాయకో వా రుద్రో త్రినేత్ర త్రిపురాంతకో వా త్రాతుం నశక్త ఇది రామవధ్యం అన్నారు రామాయణంలో. సృష్టికర్త బ్రహ్మగారైన, దేవలోకాధిపతి ఇంద్రుడైన, మహేశ్వరుడైన రాముడు చంపేస్తానంటే వాడిని కాపాడటం సాధ్యం కాదు. అంతటి మహాశక్తివంతుడు, అంతటి పరాక్రమోపేతుడు అయినా కూడా ఆయన ధర్మం అన్న చట్టాన్ని దాటి స్వప్రయోజనం కోసం తన శక్తిని వినియోగించుకున్న ఘట్టం కనపడదు. కనపడకపోవడానికి కారణం ధర్మం మీద అంత అనురక్తి గురువుల వలన కలిగింది. ఈ దేశానికి ఇప్పటికీ గౌరవం ఎవరి వలన కలిగింది అంటే గురువుల వలన కలిగింది. భారతదేశం అనేటప్పటికీ యావత్ ప్రపంచం రెండు చేతులెత్తి దేనికి నమస్కరిస్తుంది అంటే ఇక్కడ పుట్టిన రామకృష్ణ పరమహంస, ఇక్కడ పుట్టిన వివేకానందుడు, ఇక్కడ పుట్టిన చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి, ఇక్కడ పుట్టిన చంద్రశేఖర భారతీ మహాస్వామి, ఇక్కడ పుట్టిన భారతీ తీర్థ మహాస్వామి, ఇక్కడ పుట్టినటువంటి మహాపురుషులైనటువంటి వారు భగవాన్ రమణులు, రమణాశ్రమం, అటువంటి మహాత్ములైన గురువులు నోరు విప్పితే ధర్మం ఎవరు ప్రబోధం చేశారో, ఎవరు లోకము చేత ధర్మాచరణం చేయించారో, ఎవరి జీవితాన్ని తృణప్రాయంగా ధర్మం కోసం పరిత్యజించారో అటువంటి మహాత్ముల గురించి ఈ దేశానికి రెండు చేతులెత్తి యావత్ ప్రపంచం నమస్కారం చేస్తుంది. అంటే గురువుల వలన ఎవరి బుద్ధి బాగా ఒరిపిడి పొందిందో, చెక్కబడిందో వాడు మహాత్ముడవుతాడని రామాయణం రామకథ నేర్పై. రాముడు పరిపాలిస్తే రామరాజ్యం అంటారు. రామరాజ్యము కావడానికి రాముడే పరిపాలించాలంటే మళ్ళీ రాముడు వస్తే తప్ప కుదరదు. కాదు, రాముడు పరిపాలించినది రామరాజ్యం అయితే రాముడు పరిపాలించడానికి ప్రమాణమేమి? శాస్త్రము ప్రమాణంగా పరిపాలించాడు. నువ్వు కూడా శాస్త్రాన్ని ప్రమాణంగా పరిపాలన చేస్తే అది రామరాజ్యమే అవుతుంది. ఏది చేసినా తస్మాత్ శాస్త్రం ప్రమాణంతే. రాముడు అందరూ చెప్పినవి వింటాడు, చివరికి శాస్త్రము చెప్పినది ఏది అది చేస్తాడు రాముడు. కాబట్టి అది నీకు అలవాటైతే, గురువుల చేత నీ బుద్ధి ఒరిపిడి పొందితే నువ్వు కూడా రాముడంతటి వాడివి కాగలవు. అందుకు రామనామం అంత గొప్పదైంది, రామశక్తి అంతా రామనామంలోకి ప్రవహించింది. అందుకే రామనామం చాలయా అన్నారు. హరునకు విభీషణనకు అద్రిజకుం తిరుమంత్రరాజమై కరిగిన అహల్యకుం ద్రుపద కన్యకునార్తి హరించు చుట్టమై బరగిన ఎట్టి నీ పతిత పావన నామము నాదు జిహ్వపై నిరంతరము నటింపచేయుమి దాశరథి కరుణాపయోనిధి అంటాడు గోపరాజు గారు. నా చేత రామ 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 అని నా చేత పలికించవయ్యా, లేకపోతే ఏవో అక్కర్లేని మాటలు మాట్లాడుతూ ఉండిపోతానయ్యా. రామ అందులో ఒత్తుందా ఏముంది? చాలా తేలిక. వశిష్ఠుడు లోకానికి అనుగ్రహించిన గొప్ప నామం. రామాయణంలో ఉన్న శక్తి రాముడిలోకి వెళితే రాముడిలో ఉన్న శక్తి రామనామంలోకి వెళ్ళింది. సభలో ఎవరో లేచి కోటేశ్వరారు అని అరిచారనుకోండి, అటువైపు చూస్తాను నేను. అట్లాగే రామ అంటే రాముడు మన వైపు చూస్తాడు. రామశక్తి రామనామంలోకి వెళ్ళింది. అంత గొప్ప నామం రామనామం. అంతటి వైభవోపేతమైన అవతారం రామావతారం. అందుకే మీరు చూడండి, రామావతారాన్ని మీరు పరిశీలిస్తే గురువుల దగ్గర అంత జాగ్రత్తగా ఉంటాడు. సీతమ్మని ఒక చోట ఒక ప్రశ్న వేశారు. రాముడు కొంచెం లజ్జతోటి భయం భయంగా ఉండి ఇన్ని తెలుసున్నవాడు ఎక్కువ మాట్లాడని సందర్భాలు ఏమైనా ఉంటాయా అని అడిగారు. అడిగితే సీతమ్మ జవాబు చెప్తూ ఒక మాట అంది. అనృశం నహి రామస్య కదాచిదపి సమ్మతం విశేషేణాశ్రమస్థస్య సమీపే స్త్రీజనస్య చ. ఇది మా ఆయన శీల వైభవం అని.
రాముడు ఆశ్రమానికి వెళ్ళినప్పుడు అక్కడ ఋషులున్నా, పెద్దలున్నా, గురువులున్నా ఎక్కువ మాట్లాడటం, అబద్ధం ప్రాణం పోయినా మాట్లాడటం. ఎందుకని అంటే వాళ్ళు చెప్పాలి, మనం వినాలి, అంతేగాని వాళ్ళ దగ్గర మనం ఎక్కువ మాట్లాడటం ఏమిటి? రెండు చెవులు మనకిచ్చింది వాళ్ళ ఒక్క నోట్లోంచి వచ్చే మాటలు జుర్రుకోవడానికి, అంతేగాని వాళ్ళ దగ్గరికి వెళ్ళి మనం చేసిన గొప్పలన్నీ మాట్లాడడానికి కాదు. మనం మాట్లాడకూడదని రాముడు మాట్లాడ్డాడు. సమీపే స్త్రీజనస్య చ, స్త్రీలు పక్కన ఉన్నప్పుడు డాంబికంగా తన గొప్ప గురించి తాను చెప్పుకుంటాడనుకుంటారని రాముడు మాట్లాడ్డాడు. యోగ్యులైన వారు అది అర్థం చేసుకునేవారైతే చెప్తాడు, అంతేకాని కనబడ్డారు కదా అని ఎవరు పడితే వాళ్ళ దగ్గర ఊరికే అదే పనిగా తన గొప్పల గురించి రాముడు మాట్లాడు. పెద్దలంటే అంత గౌరవం, స్త్రీలంటే అంత గౌరవం, అంత మర్యాద చూపిస్తాడు రాముడు. అటువంటి రాముడు గురు హృదయాన్ని పట్టుకోవడంలో అందవేసిన చెయ్యి. నిజానికి విశ్వామిత్రుడు దేనికి తీసుకెళ్ళాడు రాముణ్ణి మిథిలా నగరానికి? తీసుకొచ్చిన పని అయిపోయింది. యాగ సంరక్షణానికి తీసుకెళ్ళాడు, యాగ సంరక్షణం అయిపోయింది, వెళ్ళి రావాయా అంటే అయిపోయింది. కానీ రాముడి గొప్పతనం ఎక్కడుందో తెలుసా? గురువుగారి యొక్క గొప్పతనం ఏమిటో గ్రహించాడు. కోటి పుస్తకాలు చదవడం కన్నా గురువుగారితో కలిసి ప్రయాణం చేయడం గొప్ప అని తెలుసుకున్నాడు. జీవితంలో అంతకన్నా అద్భుతమైన అవకాశం లేదు. ఎన్నో విషయాలు తెలిసేది గురువుగారితో వెళ్ళినప్పుడే, ఆయన మాటలు వింటున్నప్పుడే. కాబట్టి గురువుగారితో గడిపే ఒక్క క్షణం పోకూడదు. అప్పుడు నాకు శుశ్రూష చేసే అవకాశం కలుగుతుంది, ఆయన వ్యక్తిగత అవసరాలు చూసుకునే అవకాశం కలుగుతుంది, ఆయన సేవ చేయొచ్చు, ఆయన చెప్పిన మాటలు వినొచ్చు, నేను గురు శుశ్రూష వదలకూడదన్నాడు. ఇంత రాముడు విశ్వామిత్రుడి దగ్గరికి వెళ్ళి నిలబడితే చేతులు కట్టుకుని అన్నాడు, ఇమౌస్మ మునిశార్దూలా కింకరౌ సముపస్థితౌ ఆజ్ఞాపయ యథేష్టం వై శాసనం కర్మామకిం అన్నాడు. ఓ గురువుగారు, నేను దశరథ మహారాజు కొడుకుని ఏదో యజ్ఞ సంరక్షణం చేశానని మీరు నన్ను ఏమైనా గౌరవించి మాట్లాడదాం అనుకుంటున్నారేమో, వద్దు. నేను మీ కింకరుణ్ణి, మీ సేవకుణ్ణి. ఆజ్ఞాపయ యథేష్టం వై, మీరు సేవకుణ్ణి ఎలా ఆజ్ఞాపిస్తారో నన్ను అలా ఆజ్ఞాపించండి. ఒరే రామ, పాదుకలు తీసుకెళ్ళి అక్కడ పెట్టానండి, నా జన్మకంతకన్నా భాగ్యం లేదు. మీరు చెప్పింది చేయడం నాకు గొప్ప తప్ప కేవలముగా నా యోగ్యత అన్న మాట ఎప్పుడూ చూడవద్దు. మీ సేవ చేయడమే నా యోగ్యత, మీరు చెప్పింది చేయడం నా యోగ్యత. కింకరౌ సముపస్థితౌ, రాజకుమారుణ్ణి కాను, మీ దగ్గర కింకరుణ్ణి. ఎవరు చెప్పినా సలహా గురువుగారు చెప్తే ఆజ్ఞ. అది రాముడంటే. కింకరౌ సముపస్థితౌ ఆజ్ఞాపయ యథేష్టం వై శాసనం కరవామకి, శాసించండి గురువుగారు అన్నాడు. సీతా కళ్యాణం చేస్తానురా అబ్బాయి, నీకు పెళ్లి చేద్దాం అనుకుంటున్నాను అంటే రాముడి ధర్మం తెలుసు విశ్వామిత్రుడికి. పిల్లని తండ్రి కదా చూడాలి గురువుగారు అంటే ఇంత గురువుగారు ఏమైపోతాడు, ఎంత అవమానం, అందుకని అండం. అక్కడ శివధనస్సు ఉందాయా చూద్దుగానివిరా అన్నాడు. రాజకుమారుడు క్షత్రియుడు ఆ రోజుల్లో ధనస్సు చూడను అని ఎందుకంటాడు? అందుకని గురువుగారితో వెడితే ఎంత ప్రయోజనమో తెలుసుకున్న రాముడు గురువుగారితో కలిసి వెళ్ళిపోయాడు.
వెళ్ళిపోయిన తర్వాత జనక మహారాజు గారిని ఆ ధనస్సు చూపించవయా అన్నాడు మహానుభావుడు విశ్వామిత్రుడు. ఆయనకేం తెలుసు పాపం జనక మహారాజు గారికి, నరుడు ఈ పిల్లాడు ఏమి ఎత్తుతాడు అని ఆ శివధనస్సు కథంతా చెప్పాడు. ఏదో మా వంశంలో ఆరో వాడు దేవరాతుడికి న్యాసంగా ఇచ్చాడు, ఇది ఎత్తినటువంటి వాళ్ళకి నేను పిల్లనిస్తానన్నాను. యద్యస్య ధనుషో రామః కుర్యాదారోపణం మునేహే దద్యాం సీతాం అయోనిజాం సుతా సీతాం, నా కూతురు సీతమ్మ అయోనిజ, ఆమెనిచ్చి కన్యాదానం చేస్తా. ఏం మాటలా శివధనస్సు ఎత్తడం అంటే? రాముడు నిజంగా ఎక్కు పెట్టగలిగితే, కానీ కొగతిర్మానుషానంచ ధనుషాశ్య ప్రపూరణే ఆరోపణే సమాయోగే వేపనే తోలనే పివా. ఒక మనిషి దేవతలు ఎక్కు పెట్టలేంది, ఈ పిల్లవాడు ఎక్కు పెడతాడా, ఎత్తుతాడా శివధనస్సుని అన్నాడు. దాన్ని 8 చక్రాలున్న మంజూష మీద పెట్టి 5000 మంది యోధులు లాక్కొచ్చారు. అక్కడ పెట్టారు, తీశారు. విశ్వామిత్రుడికి తెలిసి వచ్చినవాడు రాముడు విష్ణువు సీతమ్మ కోసం వచ్చాడు, ఆయన ఎక్కు పెట్టగలడని తెలుసు. కానీ నువ్వు రామ విష్ణువు యొక్క అవతారం అనడం, ఎందుకంటే నరుడిగానే ఉంటాడు రాముడు తప్ప నువ్వు విష్ణువు అంటే ఒప్పుకోడు. గురువు మర్యాద ఏమవుతుంది ఆ మాట అంటే? ఏమయ్యా నీకు ఎత్తితే పిల్లనిస్తారట శివధనస్సును ఎత్తు అంటే, గురువుగారు పిల్లని పొందాలా వద్దా, పెళ్లి చేసుకోవాలా పిల్లని అన్నది మా నాన్నగారు కదా నిర్ణయించాలంటే ఏమైపోతాడు? అందుకని ఏమండు రాముడు. జనక మహారాజు గారు మాత్రం అదిగో చూసేయమనండి తొందరగా పెట్టి మూసేసి తీసుకెళ్ళిపోతామంటాడు. ఎందుకంటే ఆయనకి ఎవరో ఎత్తరనో నమ్మకం, అందులో మనిషి ఏమి ఎత్తుతాడని నరుడి పట్ల అంతకి చులకన భావన. విశ్వామిత్రుడు అన్నాడు, వత్స రామ ధనుర్పశ్య ఇతి రాఘవమబ్రవీత్. ఎంత ప్రేమో, వత్స రామ చూడబోయే ధనస్సుని అన్నాడు అంతే. ఆయన ఏం నువ్వు ముట్టుకో ఎక్కుపెట్టు అనలేదు. ఏమంటే మరి ముట్టుకున్నా ఎక్కుపెట్టినా ఆయన పిల్లనిస్తానంటున్నారు ఎలా అంటే, అప్పుడు ఆ పిల్ల నాకు భార్య కావాలో వద్దో మా నాన్నగారు కదండి నిర్ణయించాలి, మీరేమో నన్ను ఆ ధనస్సు ముట్టుకో ఎక్కుపెట్టు అంటున్నారు అంటే రాముడు గురువుగారి గౌరవం ఏమవుతుంది? అందుకని విశ్వామిత్రుడు అండం, వత్సరామ ధనుపశ్య ఇది రాఘవం బ్రవీత్, రామ చూడ ధనస్సుని అన్నాడంతే, అంతవరకే. రాముడు వెళ్ళి ధనస్సు చూశాడు. రాముడి గొప్పతనం ఎక్కడుందంటే ధనస్సుని చూడగానే రాజకుమారుడు కాబట్టి ఉప్పొంగాడు. దాన్ని ముట్టుకోవాలనిపించింది, ఎత్తాలనిపించింది, ఎక్కు పెట్టాలనిపించింది, అడగలేదు. నేను ఎక్కు పెడతాను, నేను ఎక్కు పెట్టేస్తానని నాకు సంతోషం వేసిందండి, ఎత్తుతున్నానని ఎత్తలేదు. 2 అడుగులు వెనక్కేసి విశ్వామిత్రుడి దగ్గరికి వచ్చాడు. వచ్చి ఇదం ధనుర్వరం బ్రహ్మం సంస్పృశామిహ పాణినా యత్నవాంశ భవిష్యామి తోరణే పురనేపివా. బ్రహ్మన్ అంటాడు గురువుగారిని అసలు ఏమి పిలుపో, ఓ బ్రహ్మమా, త్రిమూర్తుల స్వరూపమా, రాశీభూతమైన బ్రహ్మమా, గురువుగారు మీరు అనుగ్రహిస్తే అది ముట్టుకుందాం అనుకుంటున్నాను. రాజకుమారుణ్ణి కదూ, ధనస్సు చూస్తే ముట్టుకో బుద్ధేస్తోంది, ముట్టుకున్న తర్వాత ఎత్తాలనిపిస్తే ఎక్కువ పెడతాను, ఎత్తిన తర్వాత ఎక్కువ పెట్టాలనిపిస్తే వింటి నారి కడతాను, ముట్టుకోనా అన్నాడు.
తాను ముట్టుకున్నా తాను ఎత్తుదామనుకున్నా గురువుగారి ఆజ్ఞ లేకపోతే అది జరగదు. గురువుగారి ఆశీర్వచనం ఉంటే జరుగుతుంది. అది రాముడి యొక్క నమ్మకం. ఎంత గురుభక్తి తత్పరుడు చూడండి, అది రాముడి యొక్క గొప్పతనానికి కారణం. అసలు ఆయన జనకుడిని అడగలేదు రాముడు. కానీ జనకుడి తొందర ఏమిటంటే, ఈ పిల్లవాడు ఏదో ఎత్తుదామని ప్రయత్నం చేసి ఎత్తలేక వదిలిపెట్టేస్తే పెట్టి మూసేసి లోపలెట్టేసి ఇంకా అందరం ఇంటికి వెళ్ళిపోవచ్చు, పలహారం చేయించి ఎంతసేపు ఈ కథన ఆయన గొడవ. అందుకని బాణమిత్యేవతం రాజా మునిశ్చ సమభాషత, అట్లాగే అని జనకుడు అన్నాడు. జనకుడిని అడిగాడు ఆయన, ఎందుకు అంటే ఏదో కథ అయిపోతుంది, ఇలా ఎంతమంది రాలేదు అందుకని అట్లాగే అని జనకుడు అన్నాడు, విశ్వామిత్రుడు అన్నాడు. గురువుగారు విశ్వామిత్రుడు ఆ మాట అన్నాడు అంతే. ఆరోపయిత్తా ధర్మాత్మా పూరయామాస తత్తను తత్పభంజ ధనుర్మధ్యే నరశ్రేష్ఠో మహాయశాః. దాన్ని పైకెత్తి వింటినారి కట్టి లాగాడు. శివధనస్సు విరిగిపోవడం, పిడుగులు పడిపోయిన ధ్వని రావడం, విశ్వామిత్రుడు, జనకుడు, రాముడు, లక్ష్మణుడు తప్ప అందరూ స్పృహ తప్పిపోయారు. అయితే చాలామంది ఏమనుకుంటారంటే వెంటనే సీతాదేవి ఏదో పూలదండ పట్టుకొచ్చేసింది, రాముడి మెడలో వేసేసింది, సీతారామ కళ్యాణం అయిపోయింది అనుకుంటుంటారు. అలా జరగలేదు. అయోధ్యకాండ చివర అనసూయమ్మ దగ్గర చెప్పింది సీతమ్మ, అమ్మా మా ఆయన నన్ను స్వీకరించలేదు, మా నాన్నగారు పూర్ణ జలకలస పట్టుకెళ్ళి ఇది ఎక్కువ పెట్టిన వాడికి పిల్లనిస్తానన్నానయ్యా, సీతమ్మని స్వీకరించు కన్యాదానం చేస్తానన్నాడు. దీయమానాం నతు తదా ప్రతిజగ్రాహ రాఘవ అవిజ్ఞాయ పితుశ్చంధ అయోధ్యాధిపతే ప్రభో. మా నాన్నగారు అయోధ్యాధిపతి దశరథ మహారాజు గారు ఉన్నారు, ఆయన చెప్తే తప్ప నేను ఈ పిల్లని చేసుకోను. నాకు ఎవరు భార్యగా ఉండాలో నిర్ణయించవలసినది మా నాన్నగారు, తండ్రి నిర్ణయించాలి. ఆమె నా భార్య మాత్రమే కాదు, ఈ ఇంటికి కోడలు, ఇంటి గౌరవాన్ని నిలబెట్టవలసిన మనిషి. ఆమె కోడలుగా స్వీకరించవలసిన వాడు దశరథుడు, అప్పుడు నాకు భార్య అవుతుంది. అందుకని దశరథుడు చెప్పాలన్నాడు. అందుకు విశ్వామిత్రుడు జోక్యం చేసుకోవాలి. ఎంత ధర్మం చూడండి మహానుభావుడిది, ఎంత గురువుల మీద గౌరవం. అప్పుడు దూతల్ని పంపించాడు దశరథుడి దగ్గరికి. దూతలు బయలుదేరి జనకుడి దగ్గరికి వెళ్ళారు. అప్పుడు కూడా ఏమీ వివాహం అయిపోలేదు. ఉభయ వంశముల యొక్క చరిత్ర తెలిస్తే తప్ప వివాహం చేసుకోకూడదు. కాబట్టి నువ్వేదో రాముడు లక్ష్మణుడు ధనశక్తి పెట్టేశాడు, రాముడు పిల్లనిచ్చేస్తాను పిల్లనిచ్చేస్తానంటే నేను కోడలుగా తీసుకోవడానికి సిద్ధంగా లేను. నా వంశచరిత్ర విను, విన్న తర్వాత ఇష్టమైతే పిల్లని. ప్రతిగ్రహో దాతృవశ, పిల్లనివ్వడానికి తొందరపడి చేతులు కట్టుకుంటానేమిటయా, ఇచ్చేవాడు నువ్వు, పుచ్చుకునేవాడిని నేను. నువ్వు పిల్లనివ్వకపోతే నాకు కోడలెక్కడిది, వంశం ఎక్కడిది, నువ్వు ఠీవిగా నిలబడు, నేను వంగి నిలబడాలన్నాడు దశరథుడు. ఎంత మర్యాద చూడండి.
అప్పుడు వశిష్ఠుడు లేచి, నేను చెప్పడం కాదు, నా వంశమేమిటో ఈయన చెప్తాడన్నాడు. అప్పుడు లేచి వంశక్రమం అంతా చెప్పాడు. అసలు ఈ సృష్టి అవ్యక్తముగా ఉండిపోయింది. అందులోంచి మొట్టమొదట వచ్చిన వాడు సృష్టికర్త అయిన బ్రహ్మ. ఆ బ్రహ్మగారికి జన్మించినటువంటి వాడు మరీచి, మరీచికి కశ్యపుడు, కశ్యపునికి సూర్యుడు, సూర్యునికి మనువు, మనువుకి ఇక్ష్వాకువు, ఇక్ష్వాకువుకి కుక్షి, కుక్షికి వికుక్షి, వికుక్షికి బాణుడు, బాణునికి అనరణ్యుడు, అనరణ్యునికి పృథువు, పృథువుకి త్రిశంకుడు, త్రిశంకువుకి దుందుమారుడు లేక యువనాశ్వుడు, ఆయనకి మాంధాత, మాంధాతకి సుసంధి, సుసంధికి ఇద్దరు కొడుకులు ధ్రువసంధి, ప్రసేనజిత్. పెద్ద కొడుకు ధ్రువసంధికి భరతుడు, భరతునికి అసితుడు, అసితునికి సగరుడు, సగరునికి అసమంజసుడు, అసమంజసునికి అంశుమంతుడు, అంశుమంతునికి దిలీపుడు, దిలీపునికి భగీరథుడు, భగీరథునికి కకుత్సుడు, కకుత్సునికి రఘువు, రఘువుకి ప్రబుద్ధుడు, ప్రబుద్ధునికి శంఖనుడు, శంఖనుడికి సుదర్శనుడు, సుదర్శనుడికి అగ్నివర్ణుడు, అగ్నివర్ణుడికి శీఘ్రగుడు, శీఘ్రగుడికి మరువు, మరువుకి ప్రశిశ్రుకుడు, ప్రశిశ్రుడికి అంబరీషుడు, అంబరీషుడికి నహుషుడు, నహుషుడికి యయాతి, యయాతికి నాభాగుడు, నాభాగుడికి అజుడు, అజుడికి దశరథ మహారాజు, దశరథ మహారాజుకి రామలక్ష్మణ భరత శత్రుఘ్నులు. ఇది ఇక్ష్వాకు వంశ క్రమం. ఇదిగో ఈ రామలక్ష్మణ భరత శత్రుఘ్నుల్లో పెద్దవాడు రాముడు, ఈయనకి నీ కూతుర్నిచ్చి వివాహం చేస్తావా, వంశచరిత్ర నీకు నచ్చిందా అని అడిగాడు. అడిగితే అప్పుడు పొంగిపోయి జనక మహారాజు గారు మళ్ళీ తన వైపు నుంచి శతానందుల వారు గౌతమ మహర్షి యొక్క కుమారుణ్ణి పిలిచి మా వంశ చరిత్ర అంతా కూడా దశరథుడికి చెప్పమన్నారు. చెప్పమంటే అప్పుడు శతానందుడుగా చెప్పాడు, వీళ్ళ వంశంలో మొదటివాడు నిమి, ఆ నిమికి కొడుకు మిధి, మిధికి కొడుకు ఉదావసు, ఉదావసు యొక్క కొడుకు నందివర్ధనుడు, నందివర్ధనుడి యొక్క కుమారుడు సుకేతువు, సుకేతుని యొక్క కుమారుడు దేవరాతుడు, ఆయన ఆరవవాడు. ఆయన కాలంలోనే పరమేశ్వరుడు న్యాసంగా శివధనస్సుని వీళ్ళ ఇంట్లో ఉంచాడు. కాబట్టి ఆ వచ్చినటువంటి వాడు దేవరాతుడు. ఆ దేవరాతుని యొక్క కుమారుడు బృహద్రథుడు, బృహద్రథుని కుమారుడు మహావీరుడు, మహావీరుని కుమారుడు సుధృతి, సుధృతి యొక్క కుమారుడు దుష్టకేతువు, దుష్టకేతువు యొక్క కుమారుడు హర్యశ్వుడు, హర్యశ్వుని యొక్క కొడుకు మరుడు, మరుడు యొక్క కొడుకు ప్రతీంధకుడు, ప్రతీంధకుని యొక్క కుమారుడు కీర్తిరథుడు, కీర్తిరథుని యొక్క కొడుకు దేవమీఢుడు, దేవమీఢుడి కొడుకు విభుదుడు, విభుదుడి కొడుకు మహీధ్రకుడు, మహీధ్రకుడు కొడుకు కీర్తిరాతుడు, కీర్తిరాతుడు కొడుకు మహారోముడు, మహారోముడి కొడుకు స్వర్ణరోముడు, స్వర్ణరోముడి కొడుకు హ్రస్వరోముడు, హ్రస్వరోముడికి ఇద్దరు కొడుకులు జనక మహారాజు, కుశధ్వజుడు. జనక మహారాజుకి సీతమ్మ అయోనిజ ఊర్మిళ, కుశధ్వజుడు తమ్ముడికి మాండవి శృతకీర్తి. ఇది వీళ్ల వంశం అని చెప్పి విశ్వామిత్రుడు జోక్యం చేసుకుని ఆ జనక మహారాజు గారి యొక్క కుమార్తె ఊర్మిళని లక్ష్మణస్వామికి, తమ్ముడు కుశధ్వజుడి యొక్క కుమార్తెలైన మాండవీ శృతకీర్తుల్ని భరతశత్రుఘ్నులకి ఇచ్చి వివాహం చేయించాడు. అంటే పెద్దలు వచ్చి జోక్యం చేసుకుని వంశచరిత్రలు చెప్పి ఉభయ వంశములకి నమ్మకం ఏర్పడి ఒకరి మీద ఒకరికి అంత గౌరవం ఏర్పడిన తరువాత జరిగినది మా పెళ్లి తప్ప, ఏదో శివధనస్సు విరి చేస్తే జలకల చపట్టుకెళ్ళిపోతే నన్ను మా ఆయన భార్యగా స్వీకరించలేదమ్మా అనసూయమ్మ. మా ఆయన అంత ధర్మమునకు కట్టుబడ్డాడు, మా నాన్నగారు చెప్తే నన్ను చేసుకున్నాడమ్మా. అంత గొప్పది సీతారామ కళ్యాణం. అంతటి మహానుపురుషుడు రామచంద్రమూర్తి. రామాయణ వైభవమేమి, రామవైభవమేమి అంటే ఒక వ్యక్తి పూర్ణమైన వ్యక్తిగా ఎప్పుడు తయారు కాగలడు? భగవంతుడు ఎన్ని విభూతులు ఇచ్చినా ఉద్ధరణ జరిగేది ధర్మాచరణము వలననే. ఆ ధర్మమునందు అనురక్తి గురువాక్యము వలన మాత్రమే కలుగుతుంది. ఆ గురువుల చేత చెక్కబడిన బుద్ధి కలిగిన రాముడు అంత గొప్పవాడు కాగలిగాడు. ఇంతకన్నా రామాయణ వైభవం తెలుసుకోవడానికి ఏమి కావాలి? యుగాలు మారిపోయినా ధర్మానుష్ఠానం మీద నమ్మకం కలగడానికి రామాయణం, రామనామం అట్లాగే ఉండిపోవడానికి కారణం అదే.